నమో బుద్ధాయ. ప్రధాన కేంద్రాలనే కాక ధర్మ ప్రచారార్థమై బుద్ధుడు సందర్శించిన ప్రాంతాలు అనేకం ఉన్నాయి. ఉకట, నాదిక, సాల, అస్సపుర, గోషితారామ, నలంద, తపన, ఏతుమ ప్రాంతాలు పర్యటించారు. ఓవసాద, ఇచ్చానంగ, చండాలకర్ప, కుషీనార ప్రదేశాలకు కూడా వెళ్ళారు. దేవదహ, పావ, అంబసంద, సేపత్య, అనుప్రియ, ఉజున్మ ప్రాంతాలకు కూడా వెళ్ళారు. భగవానుడు పర్యటించిన పట్టణాలు, ప్రాంతాల పేర్లను బట్టి శాక్య, కురు, అంగదేశాలలో విస్తృతంగా ధర్మ ప్రచారం చేసినట్లు తెలుస్తుంది. ఇంచుమించు ఉత్తర భారతదేశమంతా పర్యటించాడని కూడా చెప్పవచ్చు. ప్రదేశాల పేర్లైతే తెలుస్తున్నావు, కానీ ఒక చోట నుండి మరో చోటికి మధ్య దూరం ఎంత? రాజగృహ నుండి లుంబినికి మధ్య 250 మైళ్ళ దూరం ఉంటుంది. ఈ దూరమంతా కాలినడకనే సాగించారు. కనీసం ఎద్దుబండిలోనైనా ప్రయాణించలేదు. ధర్మ విస్తరణ జరిగి బౌద్ధులైన వారు భిక్షువుల కోసమై పలు ప్రాంతాలలో విహారాలను, విడిది గృహాలను ఏర్పాటు చేయడం ఆ తరువాత జరిగింది. కానీ భగవానుడు కాలినడకనే సుదీర్ఘ ప్రయాణాలు సాగించిన రోజుల్లో చెట్టు నీడనే విశ్రాంతి తీసుకునేవారు. ఒక చోట నుండి మరో చోటికి, ఒక గ్రామం నుండి మరో గ్రామానికి ప్రయాణిస్తూ వారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారాన్ని సూచిస్తూ, వారిలో ఉత్పన్నమయ్యే అనుమానాలను దూరం చేస్తూ, వినదలచిన వారిని ధర్మ ఉపదేశం చేస్తూ, ధర్మాన్ని వ్యతిరేకిస్తూ, వాదాలకు దిగిన వారికి ప్రతివాదాలతో సమాధానమిస్తూ, తన సందేశం వినేందుకు వచ్చే వారికి చిన్న పిల్లల్ని బుజ్జగించి పెద్దవారు హితవు చెప్పినట్లుగా బోధించారు. తన దర్శనార్థమై వచ్చే వారిలో అందరూ మేధావులు కారని, అందరూ నిష్కల్మష హృదయంతోనే రారని భగవానునికి తెలుసు. వినేందుకు వచ్చే వాళ్లలో మూడు విధాలైన వ్యక్తులుంటారని కూడా భగవానుడి భిక్షువులకు చెప్పారు. కొందరు బొత్తిగా మతిహీనులై ఉంటారు. భిక్షువులు వారికి ఎన్నిసార్లు బోధించినా, వారెన్ని విన్నా మొదలేదో చివరేదో తెలుసుకోలేరు. వారికి జ్ఞానము అలబడదు. కొందరు మనసు అస్థిమితంగా ఉంటుంది. భిక్షువులు వారిని బోధించినప్పుడు ఆది నుండి అంతం వరకు అవగాహన చేసుకున్నట్లుగానే కనిపిస్తారు. కానీ మొత్తం విని లేవగానే అంతా మర్చిపోతారు. అయితే వీరు ముందు చెప్పిన తరహా వారికంటే కొంత మెరుగు. కానీ విన్నది జ్ఞాపకం ఉంచుకోలేరు. కొందరు స్వతహాగా మేధావులై ఉంటారు. శ్రద్ధగా కూర్చొని భిక్షువులు చెప్పినది మొదటి నుండి చివరి వరకు శాంతం శ్రద్ధగా విని అవగాహన చేసుకోగలుగుతారు. ఆ విషయ పరిజ్ఞానం వారి మనస్సుల్లో స్థిరంగా నాటుకుపోతుంది. అర్థం చేసుకున్నది దక్షిణలతో అనుసరించడం ఎలాగో వారికి తెలుసు.
పై చెప్పబడిన రెండు తరహాల వారికంటే వీరెంతో ఉన్నతులు. అన్ని తరహాల వారున్నప్పటికీ అన్ని తరహాల వారికి భగవానుడు అలసట చెందకుండా ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతం వెళుతూ ధర్మ ప్రచారం చేశారు. భిక్షువైన భగవానునికి 3 జతల వస్త్రాలే ఉండేవి. రోజుకి ఒక్క పూట మాత్రమే భోంచేసేవారు. ఆ భోజనాన్నే కూడా ఇల్లిల్లు తిరిగి తీసుకున్న భిక్షాన్నాన్నే భుజించేవారు. సామాన్యమైన వారెవ్వరూ ఆచరించలేనంతటి కఠోరమైన నియమాలను పాటిస్తూ అత్యంత సంక్లిష్టమైన జీవన గమనాన్ని సంతోషంగా భరిస్తూ ధర్మ ప్రబోధం కొనసాగించేవారు. నమో బుద్ధాయ. నమో తస్సా భగవతో అరహతో సమ్మా సంబుద్ధ.